Hey guys, welcome back to my channel all in one Thanvi vlogs. ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? చికెన్ బిర్యానీ, అదేనండో చికెన్ పులావ్, అది కూడా కుక్కర్లో. చాలా చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో నేనైతే చూపిస్తాను, పదండి. ఫస్ట్ అయితే చికెన్ని ఫ్రెష్గా కడిగేసుకొని మ్యారినేట్ అయితే చేసేద్దాం రండి. మ్యారినేషన్ కోసం అయితే నేను ఇక్కడ పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, ఉప్పు, ధనియా పౌడర్ అయితే వేసుకొని పెరుగుతో కలిపేసుకొని మ్యారినేట్ చేసుకున్నాను. పీసెస్కి అయితే మసాలాలు మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. అన్నీ ఓకే, కానీ లాస్ట్లో నేను ఏదో మిస్ చేశానే అని గుర్తొచ్చి లెమన్ అయితే పిండేస్తున్నాను. 1 లెమన్ అయితే వేసుకున్నానండి. నేనైతే ఇక్కడ 1 కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. 1 కేజీకి 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ అయితే కడిగి నానబెట్టేసుకున్నాను. చేసేది కుక్కర్లో కాబట్టి 2 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 3.5 వాటర్ అయితే వేసుకున్నానండి. ఓకే, ఇప్పుడైతే దీన్ని తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడైతే మనకు కావాల్సినవన్నీ కట్ చేసుకుందాం రండి. అవి ఏంటంటే ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఇవన్నీ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చిటికేసినంత ఈజీగా అయితే కాదులేండి, ఒక 10 మినిట్స్ అయితే పట్టింది నాకైతే అవన్నీ కట్ చేసేసరికి. అవన్నీ అయితే ఈజీగా కట్ చేయొచ్చు, కానీ ఆనియన్ మాత్రం నా వల్ల కాదండి. ఆనియన్ కట్ చేస్తుంటే కళ్ళలో నుంచి అయితే వాటర్ కారిపోతూ ఉంటాయి. ఓకే, మరి ఇప్పుడైతే మనము రైతా ప్రిపేర్ చేసుకుందామండి. రైతా కోసం అయితే నేను ఒక గిన్నెలో ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడైతే పెరిగేసేసుకొని మంచిగా కలిపేసుకున్నాను.
లాస్ట్లో అయితే కొంచెం సాల్ట్ వేసుకొని ఒక చిన్న గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఎక్కువగా వాటర్ యాడ్ చేస్తే మాత్రం నచ్చదండి నాకు, థిక్గా ఉంటే బాగుంటుంది రైతా. బిఫోర్ డెలివరీ అయితే నాకు పెరుగంటే చాలా ఇష్టం అండి, డైలీ తినేదాన్ని. కానీ ఆఫ్టర్ డెలివరీ అస్సలు తినలేకపోతున్నా, ఎందుకంటే నన్ను తిననివ్వట్లే మా మమ్మీ, ఎందుకంటే మా పాపకి జలుబు చేస్తుందని. సరే ఇప్పుడైతే నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. చికెన్ కర్రీ ఆల్రెడీ వీడియో తీసి మీకు పెట్టాను కదా, అందుకే చికెన్ కర్రీ ఫుల్ వీడియో అయితే షూట్ చేయలేదు. కర్రీ అయితే అయిపోయింది, లాస్ట్కి వచ్చిన తర్వాత చూపిస్తున్నాను. కర్రీ అయిపోయింది, రైతా అయిపోయింది. ఇప్పుడైతే బిర్యానీ చేద్దాం రండి. చికెన్ అయితే హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ అయిందండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఆయిల్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఆయిల్లో పచ్చిమిర్చి, ఆనియన్ ఇంకా పుదీనా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడైతే హోల్ గరం మసాలా యాడ్ చేసుకున్నాను. ముందే యాడ్ చేస్తే అవి మాడిపోతే చేదు వస్తుంది అన్నమాట, అందుకే ఇవన్నీ వేసిన తర్వాత వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అందులో యాడ్ చేసాం కదా, ఇప్పుడైతే ఒక కొంచెమే యాడ్ చేసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని. అవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మ్యారినేట్ చేసిన చికెన్ని తీసుకొచ్చి ఇందులో వేసేసుకున్నాను. ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాం. అది మొత్తం ఫ్రై అయిపోయిందని తెలియాలంటే పైన ఆయిల్ తేలుతుంది చూడండి, అప్పుడైతే అది మంచిగా ఫ్రై అయిపోయినట్టు. చూసారా, ఆయిల్ అయితే పైకి తేలిపోయింది, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనము రైస్లోనే వాటర్ యాడ్ చేసేసుకున్నాం కాబట్టి మొత్తం తీసుకెళ్ళి అందులో వేసేసుకుందాం. కింద నుంచి పై వరకు అయితే కలుపుకోవాలి, లేదంటే మొత్తం కలవదు. పైననేమో కలుస్తుంది, కింద అయితే చప్పగా ఉంటుంది, అందుకే మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం గరం మసాలా, కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకుందాం. అంతే అండి. ఇప్పుడు ఫైనల్గా విజిల్ పెట్టేసుకుంటే అయిపోతుంది. 2 విజిల్స్ అయితే అయిపోతుందండి. నాకైతే 15 మినిట్స్లో 2 విజిల్స్ అయితే వచ్చేసిందండి. చూసేద్దాం రండి. ఆవిరంతా పోయిన తర్వాత విజిల్ తీయండి, లేకపోతే పేలుతుంది కుక్కర్. చూసారా, రైస్ కూడా ఎంత పొడి పొడిలాడుతూ ఇంత బాగా వచ్చిందో. పీస్ కూడా చాలా బాగా కుక్ అయిందండి.
మీకు కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే స్కిప్ చేశాను. ఇప్పుడైతే టేస్టింగ్ టైం అండి, టేస్ట్ చూసే టైం వచ్చేసింది. రండి రండి మీకు కూడా పెడతాను. నేనైతే నార్మల్ రైస్తోనే చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫోన్లో నుంచే మీరు కూడా తినే ఆప్షన్ వస్తే ఎంత బాగుండేదో కదా. అప్పుడు మీరే చెప్పేవాళ్ళు ఎంత బాగుందో అక్క, చాలా బాగా చేసావని. ఇప్పుడు చెప్పలేరు కదా, ఎందుకంటే మీరు తినలేదు కాబట్టి. నేనైతే ఇక్కడ టేస్ట్ చూస్తున్నాను, జెన్యున్గా చెప్తాను ఎలా ఉందో. ఫస్ట్ అయితే తిననివ్వండి, ఆగండి ఆగండి తిని చెప్తాను. నిజంగా టేస్ట్ మాత్రం చాలా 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 బాగుందండి. నేను చేశాను కాబట్టి బాగుందని చెప్పట్లేదు, ఎందుకంటే మా వాళ్ళు కూడా చెప్పారు బాగుందని, అందుకే చెప్తున్నాను. నాకు అయితే నచ్చింది, మీకు కూడా నచ్చితే ఇలా అయితే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్తో నేనైతే మళ్ళీ వస్తాను. ఓకే మరి, బాయ్ బాయ్.